ఇదిగోండి ఫ్రెండ్స్, మేము వచ్చేసరికి అరిసెలు, బూరెలు, గారెలు అన్నీ ఉన్నాయన్నమాట.
మీరు రేపు అనుకున్నాను నేను, అందుకే పొద్దుపోయినప్పుడు చేసినాను.
షాప్ పెట్టుకుంటే బాగున్ను. Hi friends, welcome back to my channel me Uma one two three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మళ్ళీ మేమైతే ఊరికైతే వెళ్తున్నాము. ఎవరెవరంటే మా వారు, నేను, మా అక్క అయితే వెళ్తున్నాము. మా మేనగోడలు మెచ్యూర్ అయిందని చెప్పాను కదా, ఆ ఫంక్షన్ కోసం అని చెప్పేసి మేము ఫోర్ ఫైవ్ డేస్ ముందే వెళ్తున్నాం అనమాట. ఇంకా అక్కడ ఏదైనా హెల్ప్ చేయడానికి ఉంటుంది కదా అని చెప్పేసి, మేము లేనిది ఇంకా అక్కడ ఏది జరగదనమాట. అలా అని చెప్పేసి ఇంకా ముందే వెళ్తున్నాము. ఆల్రెడీ ముందు ఒక వీడియో పెట్టాను కదా, ఆ ఫంక్షన్కే ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాము. మా ట్రైన్ అయితే వచ్చేసింది. ఇక్కడైతే ట్రైన్ అయితే ఎక్కిపోయాము. ఎక్కి కూర్చున్నాం అనమాట. మాకు ట్రైన్ వచ్చేసి ఎనిమిది గంటలకు అనుకుంటా ట్రైను. మంగళవారం ఎక్కామన్నమాట. ఇది మంగళవారం తీసే వీడియో. అది ఆ రోజు స్పెషల్ ట్రైన్ అంటండి. ఆ స్పెషల్ ట్రైన్కి అయితే ఎక్కిపోయాము. సో ఇక్కడ వచ్చేసి మా వారైతే తింటున్నారు. మొత్తం తినేదైతే తీయలేదు. నేను ఎక్కువగా జర్నీ చేసే వీడియో అయితే తీయను, ఎందుకంటే ఒక రెండు నెలలు, మూడు నెలలకో, నాలుగు నెలలకో ఊరు వెళ్తే తీస్తే బాగుంటుంది. కానీ మేమైతే నెలకు రెండు మూడు సార్లు వెళ్తాం కదా, అందుకే ఎక్కువ జర్నీ వీడియో అయితే నేను తీయను. ఇక్కడ వచ్చేసి మా అక్క అయితే పడుకోవడానికి రెడీ అవుతుంది. ఇక్కడ ఏసీ కదా, చాలా చలివేసింది అనమాట. ఇక్కడ నేను కూడా పడుకోవడానికి రెడీ అయిపోయాను అనమాట. కానీ స్పెషల్ ట్రైన్ అయితే ఎక్కాం, కానీ దాంట్లో అయితే ఏవి తినడానికి రాలేదనమాట. మా పరిస్థితి మీకు చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. మార్నింగ్ లేచాము. మార్నింగ్ సెవెన్ థర్టీకి అలా లేచామన్నమాట. మేము దిగేసరికి టూ థర్టీ అలా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మా అక్క హాయ్ చెప్తుంది చూడండి. మేము పొద్దున్న టిఫిన్స్ వచ్చాయన్నమాట. సర్లే ఏవైనా వస్తాయి కదని చెప్పేసి తీసుకోలేదు. తర్వాత మళ్ళీ టూ థర్టీ వరకు అయితే ఇంకా ఏమీ ట్రైన్లోకి రాలేదు. మళ్ళీ మా వారు వచ్చేసి బిస్కెట్లు అవి ఇవి తెస్తున్నా సరే మాకు ఇంకా ఏదైనా టిఫిన్ లాగే తినాలనిపిస్తుంది. చూసారు కదా, ఇంకో స్టేషన్లో దిగి ఈ బిస్కెట్స్ అయితే తీసుకొచ్చారు. ఏమి దొరక, వాటర్ కూడా రావట్లేదండి. ఇంకా మేము ఎప్పుడు టీ తాగం, కానీ టీ అయితే తాగాం.
ఏమనుకో వడ్లు అక్కడ వచ్చినప్పుడు తీసుకో.
నువ్వే వద్దు, రెండు పూరి రెండు ఇడ్లీ తీసుకో.
బాగా బిస్కెట్. హాయ్ ఫ్రెండ్స్, ఇది స్పెషల్ ట్రైన్ అంట, ఏమీ రావట్లేదు. ఇక్కడ ఏం చేసామంటే పొద్దున్న టిఫిన్లు వచ్చాయి, తీసుకోలేదు. ఇప్పుడైతే చాలా ఆకలేస్తుంది. దిగేసరికి చాలా టైం పడుతుంది. అంతవరకు టీ తాగం, కానీ ఈరోజు వచ్చేసి టీ వచ్చేసి తాగుతున్నాం అందరము. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అవుతుంది అనమాట. ఇప్పుడు టీ తాగుతున్నాం, ఎందుకంటే ఆకలేస్తుంది అని చెప్పేసి. చూసారు కదా, స్టేషన్లో అయితే దిగిపోయాము.
శ్రీకాకుళం స్టేషన్లో దిగి బయటకు వచ్చి ఆటో మాట్లాడుకుంటున్నాం అనమాట. లాస్ట్కి అయితే ఆటో మాట్లాడుకుని ఆటో అయితే ఎక్కేసాము. ఇది వచ్చేసి హిరమండలం అనమాట. మా వాళ్ళకైతే తెలుస్తుంది, మీకు తెలియదులేండి. ఇగో చూసారా ఏరు ఎలా పారుతుందో అలా అని చెప్పేసి తీసాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే చాలా హ్యాపీ అనమాట. అందులో ఫంక్షన్ కదా, ఇంకా హ్యాపీ అనమాట. ఎవరికైనా పుట్టినింటికి పోదామంటే ఎవరికైనా హ్యాపీగా ఉంటుంది కదా, నాకైతే ఇంకా హ్యాపీ అనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఊరికి దగ్గరలో అనమాట. ఇది పంట పొలాలు మొత్తం పచ్చగా ఉన్నాయి కదా అని చెప్పేసి అయితే వీడియో అయితే తీసానండి. ఇక్కడ మేము వెళ్ళేసరికి వాళ్ళ హ్యాపీ వాళ్ళ కళ్ళల్లో చూడండి.
ఆ మొదలు చూడు అక్కడ కొంచెం ఆ మొదలు
పోతాను ఈ ఊరికి.
ఇక్కడ ఇటు ఇటు ఇటు.
ఒక బొమ్మనా?
ఇదేంటి నాకు ఎవరికి తీస్తా ఏంటది
అక్కడ చూడు.
చూడండి అవుతుందండి.
బా ముక్కుకే ఒక పిన్ని సెట్ సెట్ ఇత్తే అయిపోద్ది కదా. పిల్లాడు చూడు.
రాయి మోటార్ తర్వాత మా యొక్క ఎదురుగా టీ పట్టుకుని వచ్చిందండి.
మా వదిన తీయా మా పను లైట్
దానికి దానికి ఏ ముట్టయితే
లైట్ లేదా?
మోటర్లోనే సరిపోతుందా? మేము ముగ్గురు
ఇదిగోండి ఫ్రెండ్స్, మేము వచ్చేసరికి అరిసెలు, బూరెలు, గారెలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇవన్నీ మేము తినాలి. ఇవే కాకుండా ఇంకా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇవి కూడా ఉన్నాయన్నమాట. సేమ్ ఇవన్నీ మా వదిన చేసింది అనేసి అయితే అస్సలు అనుకోకండి. ఇప్పుడు మా మేనగోడలు మూల కూర్చుంది కదా, ఆమె కోసం అనమాట ఇవన్నీ తెచ్చి పెట్టేసరి. ఇప్పుడు ఇవన్నీ మేమైతే తినడం అయితే స్టార్ట్ చేయాలి. స్నానాలు అవి చేసేసి ఇప్పుడైతే తింటాం. మా అక్క నేనైతే వీటి కోసం ఎదురు చూస్తాం.
నేను ఇప్పుడే అద్దాలు ఇగో స్టైల్కి పెట్టుకున్నాను.
మా వదినైతే మేము తింటామో లేదని ఎక్కువ బాధపడ్డది అనమాట. లాస్ట్కి వచ్చేసాము తినడానికి అయితే.
తిన తినండి అమ్మా.
వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇవన్నీ
మీరు రేపు వస్తారు అనుకున్నాను నేను, అందుకే
షాప్ పెట్టుకుంటే బాగున్ను,
ఈరోజే అవునా?
పొద్దుపోయినప్పుడు చేసినాను. రాదు.
మా అన్నయ్య వచ్చినాడు, మా దొడ్డని కొడుకు. ఇదిగో ఇదంతా.
షాప్ పెట్టుకుని అమ్ముకుంటే బాగున్ను.
మధ్యాహ్నం దిగినాము, రెండు గంటల ట్రైన్ లేటు, పన్నెండు దిగి.